నమస్తే, welcome to Andhraprabha. నేను తేజస్వి. ప్రస్తుతం మనతో పాటు vastu బ్రహ్మ అకల్ట్ కింగ్ అరిహంతరాజ్ గురువు గారు ఉన్నారు. గురువు గారితో మాట్లాడదాము. నమస్కారం గురుగారు.
నమస్తే అండి.
గురువుగారు, ఆ, ప్రతి ఇంట్లో కూడా పూజా మందిరం అనేది అందరికీ చాలా ఇంపార్టెంట్. అయితే అసలు ఆ పూజా మందిరం ఎటువైపు ఉండాలి, ఎలా ఉంటే బాగుంటుంది అంటారు?
బ్రహ్మాండమైన ప్రశ్న అండి. ఎందుకంటే ప్రతి ఒక్క ఫ్లాట్‌లో ఇవాళ రేపు నాకు at least two or three calls వస్తాయి పర్ డే.
ఓకే.
గురుగారు కొత్తగా ఒక ఫ్లాట్ కొనుక్కున్నాను. దాంట్లో పూజ గది ఇవ్వలేదు.
ఉమ్.
పూజ గది ఇవ్వడం మానేశారు ఎప్పుడో.
అవును,
ఎప్పుడో మానేశారు పూజ గది ఇవ్వటం. ఎక్కడ పెట్టుకోవాలి?
నేను ఒక ఒక ఇల్లు చూశాను గురువు గారు. ఆ ఇల్లంతా అసలు ఎక్స్ట్రాడినరీగా ఉంది. వాళ్ళు ఏం చిన్న చిన్న థింగ్స్ కూడా చాలా ప్రాపర్గా ఇలానే ఉండాలి. డే- చివరికి డైనింగ్ టేబుల్ మీద ఆ, పెట్టే మ్యాట్స్ కానీ అవి కూడా ఇదే డిజైన్తో ఉండాలి, ఇలానే ఉండాలని చెప్పి డైలీ చేంజ్ చేస్తారంట. వంటగది ఒకటి పెద్దది ఉంది, ఒకటి చిన్నది ఉంది సెపరేట్గా. ఇంత అరేంజ్ చేసి వీళ్ళు పూజ గది ఎక్కడుందా అని చెప్పి నేను దానికోసం చూస్తున్నా, అది ఇంకెంత బాగా డిజైన్ చేశారు అని. తీరా చూస్తే ఆమె ఇల్లు చూపిస్తూ ఉన్న టైంలో నాకు ఒక చిన్న ఇట్లా కనిపించింది అనమాట. నేను అదేమనుకున్నానంటే ఫుడ్ ట్రాక్ అనుకున్నాను, ఈ చెప్పులు పెట్టుకునే స్టాండ్ అనుకున్నాను.
చెప్పుల స్టాండ్.
ఫైనల్ గా ఆవిడ ఓపెన్ చేసి ఇది పూజ గది అని చూపించారు. అంత బాగా అరేంజ్ చేసుకున్న ఇంట్లో పూజ గదికి ప్లేస్ ఇవ్వలేకపోయారు వాళ్ళు.
అవును. ఇప్పుడు ఆహ్, రాను రాను చూస్తే పూజ గదులు మానేశారు ఫస్ట్ పాయింట్. షెల్ఫ్స్ కట్టడం మొత్తానికే మానేశారు. షెల్ఫ్స్ కూడా ఇవ్వట్లేదు ఇవాళ రేపు.
ఉమ్, అవును, కబోర్డ్సే పెట్టేసుకుంటున్నారు.
ఎందుకంటే ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు కబోర్డ్స్ చేపించుకుంటున్నారు కాబట్టి వాళ్ళు తీసుకుంటున్నారు.
ఉమ్,
సో, పూజ గది అనేది మనకి కొన్ని ప్రత్యేకమైన దిశలు ఉన్నాయి.
ఉమ్,
శాస్త్ర ప్రకారంగా కొన్ని ప్రత్యేక దిశలు ఉన్నాయి. శాస్త్ర ప్రకారంగా అది కుదరని పక్షాన మనకి వేరే కొన్ని డీవియేషన్స్ అనేవి. డీవియేషన్ అంటే దాని డీవియేషన్ అను ఫస్ట్ ప్రిఫరెన్స్, సెకండ్ ప్రిఫరెన్స్ అని చెప్పి చెప్పుకోవచ్చు.
ఉమ్,
ఇప్పుడు మనకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎప్పుడు కూడా మనం పూజ ఎందుకు చేస్తాం ఫస్ట్ పాయింట్. మనకి ఒక ప్రశాంతత కలగడానికి మనం చేసే పది నిమిషాలో లేదా ఐదు నిమిషాలో లేదా రెండు నిమిషాల పూజ అయినా సరే దేవుడితోని కనెక్ట్ అవ్వడానికి, మనల్కి మనకి మనం ఒక ఉన్న సమస్యల గురించి ఆలోచించి వాటి యొక్క పరిష్కారాన్ని పొందడానికి దేవుడి ముందు మనల్ని మనం సరెండర్ చేసుకుంటున్నాం.
ఉమ్,
సో, మనకున్న దిశల్లో the best దిశ అంటే మనకి మంచి ఆలోచన, మంచి జ్ఞాపక శక్తి, లేదంటే మంచి ఒక కాస్మిక్ ఎనర్జీ, ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ మనకి ఇచ్చే దిశ ఏంటి అంటే ఈశాన్య భాగం. ఈశాన్య భాగం అనేది చాలా మంచి దిశ మనకి.
ఉమ్,
ఇప్పుడు అందరూ అడగచ్చు, సార్ మా ఇల్లు ఎంట్రన్సే ఈశాన్యం సార్, నేను పూజ గది ఎక్కడ పెట్టుకున్నాను డౌట్ వస్తుంది. సో మనకేంటంటే ఇది ఎగ్జాక్ట్గా ఈశాన్యంలో ఉంది అంటే ఈశాన్యంలో పెట్టాలని రూల్ ఏం లేదు.
ఉమ్,
ఇప్పుడు టోటల్ ప్రాపర్టీని మనము ప్రాపర్టీ సైజ్ ఎంతున్నా సరే దాన్ని నాలుగు భాగాలుగా చేస్తాం, నాలుగు ఈక్వల్ భాగాలుగా చేస్తాం.
హ్మ్.
ఆ టాప్ లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఉన్న భాగాన్ని దాన్ని ఈశాన్య భాగం అంటాం.
హ్మ్.
రైట్ సైడ్లో ఉన్న దాన్ని ఆగ్నేయ భాగం అంటాం.
హ్మ్.
కింద రైట్ సైడ్లో ఉన్న భాగాన్ని నైరుతి భాగం అంటాం. కింద లెఫ్ట్ సైడ్లో ఉన్న భాగాన్ని వాయువ్య భాగం అంటాం. మధ్యలో ఉన్న స్థలాన్ని బ్రహ్మస్థానం అంటాం.
హ్మ్.
సో ఇలా డివైడ్ అయింది. సో ఈశాన్య భాగం సంబంధించి మనకి నేను మన గత ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్నట్టు zero degrees or three sixty degrees నుంచి నలభై ఐదు డిగ్రీలు లేదా నలభై ఐదు డిగ్రీల నుంచి యాభై డిగ్రీల వరకు ఏ స్థలంలో అయినా సరే మనం పూజా గది అనేది ఏర్పాటు చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు కుదరదు, ఉదాహరణకి కుదరదు. నెక్స్ట్ ఏంటి, మీకు నేను చెప్పిన డిగ్రీస్లో కుదరకపోతే కనుక మీ వంటింట్లో మీ వంటిల్లు ఆగ్నేయ కోణంలో ఉంటుంది.
హ్మ్.
దాని తర్వాత తూర్పు ఆగ్నేయం అని చెప్పి ఒకటి దిశ ఉంటుంది. ఆ తూర్పు ఆగ్నేయము ప్లస్ తూర్పు, తూర్పులో కుదిరితే తూర్పులో పెట్టుకోండి, సూర్యస్థానం అంటాం దాన్ని, తొంభై డిగ్రీలు.
హ్మ్. హ్మ్.
లేదు తొంభై డిగ్రీలో మీకు కుదరట్లేదు, మ్యాక్సిమం వంద డిగ్రీల వరకు మనం వెళ్ళొచ్చు.
ఓకే.
వంద డిగ్రీల వరకు మనం పూజా గది అనేది ఏర్పాటు చేసుకోవచ్చు.
హ్మ్.
అక్కడ ఇంకొక డౌట్ ఉంటుంది, సార్ పక్కనే నాకు వాటర్ సింక్ ఉంది, ఆ పక్కనే ఈ లెఫ్ట్ సైడ్లో నాకు దేవుడి గుడి ఉంది, ఆ రైట్ సైడ్లో నాకు స్టవ్ ఉంది అని చెప్పి రకరకాలుగా డౌట్స్ వస్తూ ఉంటాయి జనరల్గా.
హ్మ్. అవును.
పూజ గది లేదంటే పూజ మందిరాన్ని మీరు చిన్నగా ఏదైతే చెక్కతో చేయించుకుంటారో లేదా పర్మనెంట్గా ఏదైతే వుడ్ వర్క్లు చేయించుకుంటారో, పూజ మందిరానికి అదేవిధంగా మన కిచెన్ ప్లాట్ఫామ్కి మినిమం ఒక ఇంచు కానీ రెండు ఇంచులు కానీ గ్యాప్ అనేది మెయింటైన్ చేయాలి.
హ్మ్. ఓకే.
ఎప్పుడూ పూజ గదికి కానీ పూజ ప్లాట్ఫామ్కి కానీ లేదంటే ఆ పూజ పక్కనే మనకి వాష్ బేసిన్ వస్తుంది, వాష్ మనం గిన్నెలు అవి కడుక్కోవడానికి, ఆ వాష్ బేసిన్కి ప్లస్ ఆ పూజ గదికి ఆ పూజా మందిరానికి మినిమం ఒక one or two inches gap అనేది మనం మెయింటైన్ చేసుకోవాలి.
అవును. అవును. ఓకే.
అదేవిధంగా మనం బాసనలు కడిగేటప్పుడు ఆ నీళ్లు తుప్పర అవి అన్నీ పడకుండా ఒక మార్బుల్ ఇలాగా సి షేప్లో ఒక మార్బుల్ కానీ ఇలా పొడుగ్గా ఒక మార్బుల్ కానీ మనం ఆ నీళ్లు పడకుండా దాన్ని అరేంజ్ చేసుకోవాలి.
అటు సైడ్ పడకుండా చూసుకోవాలి. హ్మ్. అరేంజ్ చేసుకోవాలి. హ్మ్.
ఇది సెకండ్ ఆప్షన్ మనకి. ఫస్ట్ ఆప్షన్ నేను ఈశాన్యం అని చెప్పారు.
సెపరేట్‌గా. హ్మ్.
ఈశాన్యంలో కుదరకపోతే కనుక తూర్పు ఈశాన్యం, అదే మన తూర్పు ఆగ్నేయంలో ఒక చోటన తొంభై డిగ్రీలు లేదా వంద డిగ్రీలు, మ్యాక్సిమం నూట పది డిగ్రీల వరకు మనం డీవియేషన్ తీసుకుని వెళ్ళొచ్చు.
హ్మ్. హ్మ్.
ఇది రెండో ఆప్షన్.
హ్మ్.
మూడో ఆప్షన్, మాకు అసలు లేదండి, కిచెన్ చాలా చిన్నగా ఉంది, అవకాశం లేదు. అలాంటప్పుడు మీకు తూర్పులో హాల్ ఉంటుంది కదా, తూర్పులో హాల్ ఉంటుంది కదా, తొంభై డిగ్రీలో లేదా ఎనభై ఎనభై ఐదు డిగ్రీలో ఉంటుంది కదా హాల్.
హ్మ్.
ఆ ఎనభై ఎనభై ఐదు డిగ్రీల్లో ఇన్ కేస్ మీరు పెట్టుకోగలిగితే కనుక మీరు అక్కడ అరేంజ్మెంట్ చేసుకోవచ్చు. లేదు బహుశా మీకు అక్కడ కూడా ఛాన్స్ లేదు. తర్వాత ఎక్కడ అంటే ప్రతి ఒక్క రూమ్కి కూడా ఈశాన్యం అనేది ఉంటుంది.
హ్మ్. అవును.
సో మీకు ఒకవేళ ఈశాన్యంలో ఒక బెడ్రూమ్ ఉంటే ఈశాన్య బెడ్రూమ్లో ఈశాన్యంలో పెట్టుకోవచ్చు. వాయువ్యంలో ఒక బెడ్రూమ్ ఉంటే వాయు కోణంలో ఉన్న బెడ్రూమ్కి ఒక ఈశాన్యంలో పెట్టుకోవచ్చు. ఈ రెండు కుదరని పక్షాన మీకు పడమరలో అంటే వెస్ట్ డైరెక్షన్లో వెస్ట్ డైరెక్షన్లో రెండు వందల అరవై, రెండు వందల డెబ్బై, రెండు వందల ఎనభై డిగ్రీలు, ఈ ఈ ముప్పై డిగ్రీల్లో ఎక్కడైనా సరే మీరు దేవుడు చూపు తూర్పు వైపు ఉంటుంది.
హ్మ్.
అంటే మీరు పడమరలో స్థాపన చేస్తారు, దేవుడు చూపు తూర్పు వైపు ఉంటుంది. అంటే గుళ్ళో పెట్టే ఒక విధంగా అలా మనం పెట్టుకోవచ్చు.
గుళ్ళో పెట్టే విధంగా. హ్మ్. హ్మ్.
అలా పెట్టుకుని పూజ కూడా చేసుకోవచ్చు.
ఓకే.
మనకి ఇప్పుడు చాలామంది చేసే మిస్టేక్స్ ఏంటంటే ఆగ్నేయంలో పెట్టేసుకుంటారు. ఆగ్నేయంలో ఆగ్నేయంలోనే వంట చేసే వెనకాల కొంచెం షెల్ఫ్ ఉంటుంది, అక్కడ పెట్టేస్తారు.
హ్మ్.
పడమర వైపు పెట్టేస్తారు, పడమర నుంచి తూర్పు చూస్తారు. అది చాలా తప్పు. ఎందుకు తప్పు అంటే అక్కడ ఆల్రెడీ ఫైర్ ఎక్కువగా ఉంది, అది ఆల్రెడీ ఆగ్నేయ కోణం.
హ్మ్.
ఆగ్నేయ కోణంలో మీరు స్టవ్ పెట్టారు, మళ్ళీ ఆగ్నేయ కోణంలో మీరు పూజలు చేస్తున్నారు, ఆగ్నేయ కోణంలో మీరు దీపాలు పెట్టారు, దీపాలు నైవేద్యాలు అన్ని రకరకాలు పెట్టారు.
హ్మ్.
సో అది ఆగ్నేయ కోణం అనేది మనకి దక్షిణానికి చాలా దగ్గరలో ఉంది.
హ్మ్.
దక్షిణంలో మనకేంటంటే యముడు ఉంటాడు. దక్షిణంలో మనకేంటంటే ఒక నెగిటివ్ ఎనర్జీస్ ఎక్కువగా ఉంటాయి, రకరకాల నెగిటివ్ శక్తులు ఎక్కువగా ఉంటాయి. ఆ శక్తులన్నీ ఈజీగా అట్రాక్ట్ అయిపోతాయి.
హుహు.
అంటే ఈ దీపాలు, ధూపాలు, నైవేద్యాలు అట్రాక్ట్ అయిపోతాయి.
నెగెటివ్ ఎనర్జీస్ అట్రాక్ట్ అవుతాయి. వాటికి పెడుతున్నట్టు అవుద్ది.
వాటికి వాటికి మనము పెట్టి ఆహ్వానిస్తున్నట్టుగా అయిపోతుంది అనమాట.
ఆహ్వానించినట్టు అవుతుంది. ఓకే.
అవి అట్రాక్ట్ అయిపోతాయి.
హ్మ్.
సడన్గా అనారోగ్య సమస్యలు. ఎందుకంటే ఎక్కువగా కిచెన్ డిస్టర్బ్ అయింది, కిచెన్కి సంబంధించి ఏదైనా డిస్టర్బ్ అయిందంటే ఎక్కువగా ఇంపాక్ట్ అయ్యేది ఆడవాళ్ళు. మగవాళ్ళు తక్కువ, ఆడవాళ్ళు ఎక్కువ ఇంపాక్ట్ అయిపోతారు ఇమీడియట్.
హ్మ్.
కొందరు ఏం చేస్తారంటే దక్షిణంలో పెట్టుకుంటారు. డైనింగ్ టేబుల్ అది ఉంటుంది, ఆ డైనింగ్ టేబుల్ పక్కన ఇక్కడ అరేంజ్మెంట్ చేసుకుంటారు, దక్షిణంలో పెట్టుకుంటారు. కొందరు ఆ దక్షిణంలోనే దక్షిణ నైరుతిలో పెట్టుకుంటారు. ఈ చేయడం వల్ల ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, అప్పుల పాలు, ఓకే.
హ్మ్.
అదేవిధంగా వాళ్ళకి ఏంటంటే కుటుంబంలో కలహాలు, ఉన్న డబ్బు ఖర్చు అయిపోవటం, ఇలా రకరకాల సమస్యలు అనేవి వీళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంది వాళ్ళ లైఫ్లో. సో అందుగురించే పూజ గది అనేది మీరు చేసే విధానాన్ని బట్టి ఉంటుంది. ఉదాహరణకి మీరు నుంచుని పూజ చేస్తారు, లేదా కూర్చుని పూజ చేస్తారు, రోజు దీపం పెడతారు, వారానికి ఒకసారి దీపం పెడతారు, ఓన్లీ పండగలకి పబ్బాలకే దీపం పెడతారు.
హ్మ్.
మీరు అసలు ఏ విధంగా పూజ చేస్తున్నారో ఫస్ట్ మీరు డిసైడ్ అవ్వండి. రోజు చేసే పూజలు ఉంటారు వాళ్ళు, మాకు ఖచ్చితంగా కూర్చునే చేస్తామంటారు. కూర్చుని చేస్తున్నారు కరెక్టే, కానీ మీరు నెలవారీ రోజుల్లో మరి మరి మీరు అది దాటుకుంటూ వెళ్తారు, అది అది మళ్ళీ తప్పు. మరి అది చూస్ అది అలాంటిది జరగకుండా చూసుకోవాలి మనం. ఎప్పుడైనా సరే దేవుణ్ణి మనం ఇంట్లో పెట్టుకున్నప్పుడు విగ్రహం పెట్టుకున్నా లేదంటే దేవుడి గుడి పెట్టుకున్నా కానీ దేవుడి యొక్క స్థాపన అనేది ఏంటంటే మినిమం మన నడుము పైన భాగంలో పెట్టాలి, నడుము కింద భాగంలో పెట్టకూడదు. సో మనకేంటంటే ఉన్న ఫ్లాట్ కల్చర్లో ఇవన్నీ పాసిబిలిటీ కాదు కాబట్టి ఒక చెక్క మన దేవుడి గుడిలు దొరుకుతాయి కదా చెక్క, అలాంటి చెక్క తీసుకొచ్చి తగిలించుకుని దాంట్లో పూజ చేసుకోవడం బెటర్.
హ్మ్.
ఎప్పుడైనా మీకు పూజా కార్యక్రమాలని వరలక్ష్మి వ్రతము, లేకపోతే సత్యనారాయణ స్వామి వ్రతము, లేదంటే మన మన వినాయకుడు పూజ, లేదంటే మన దీపావళి లక్ష్మీదేవి పూజ ఇలాంటివి ఉన్నప్పుడు మీరు ఆ కంప్లీట్గా ఫ్రేమ్ తీసి కింద పెట్టుకోండి, బ్రహ్మాండంగా చక్కగా పూజ చేసుకోండి. మళ్ళీ అయిపోయిన తర్వాత తెల్లవారుజామున లేకపోతే ఆ మరుసటి రోజున తీసి మళ్ళీ దాన్ని పైన తగిలించుకోండి.
అంటే గురువుగారు ఇప్పుడు మనం జనరల్‌గా పూజ గది మనకి సెపరేట్‌గా ఉన్నప్పుడు మన కిందకే ఉంటుంది గదా! అట్లా అలా ఉండొచ్చు.
ఉండొచ్చు, అలాంటప్పుడు ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు పూజా మందిరం మనకి సపరేట్ వచ్చింది అంటే కనుక దానికి ఖచ్చితంగా ద్వారాలు పెడతాం మనం.
అవును.
ద్వారాలు పెట్టుకుంటాం కాబట్టి ఇబ్బంది లేదు. ద్వారం లేకుండా అలా ఓపెన్గా పెట్టుకునే వాళ్ళు ఉంటారు కదా, ఇది వాళ్ళకి వర్తిస్తుంది అనమాట.
ఓకే.
ద్వారాలు అంటే కనుక ఎలాంటి సమస్య లేదమ్మా. ఈ మెయిన్గా ఈ ఫోకస్ కనుక మనం చేసుకుంటే కనుక పూజ గది వల్ల కూడా మన లైఫ్లో ఎన్నో అంటే మనం ఎన్నో పొందొచ్చు లైఫ్లో.
ఆ!
మనం ఆర్థికంగా కానీ, లేకపోతే ఆరోగ్యపరంగా కానీ, లేకపోతే మన వ్యాపార వృద్ధి కానీ, ధన వృద్ధి కానీ, ఏ విధంగా అయినా సరే రకరకాలుగా మనం పూజా మందిరం మనం ఒక ప్రాపర్ డైరెక్షన్లో పెట్టుకోవడం వల్ల ఎన్నో అద్భుతాలు మనం పొందొచ్చు.
హ్మ్. ఓకే. ధన్యవాదాలు గురువుగారు. పూజా మందిరానికి సంబంధించి ఇంత ఇంపాక్ట్ ఉంటుంది. అసలు ఎటువైపు పెట్టుకోవాలి? ఏ విధంగా పెట్టుకోవాలనేది చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.